Kuppam మండలం నారాయణపురంలో ఇటీవల జరిగిన ఘటన చాలా బాధాకరం. రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. ఈ రాష్ట్రంలో 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు వడ్డీకి మారుస్తూ సమాజంలో గౌరవంగా జీవిస్తున్న వారు ఒకవైపు ఉన్నారు. ఆ వడ్డీ భారంతో కుటుంబాలు నాశనం అవుతూ, అప్పుల పాలవుతూ, బిడ్డలను చదివించుకోలేక అనేక అవమానాలకి గురవుతున్న లక్షలాది మంది పేద కుటుంబాలు మరోవైపున చూస్తూ ఉన్నాం. ఆ గ్రామంలో శిరీష కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో అప్పుల పాలు కావటం, అత్యధిక వడ్డీలకి తీసుకున్న పరిస్థితి, ఆ వడ్డీ చెల్లించకపోవటం వలన తన భర్తని గతంలో చెట్టు కట్టేసి కొట్టారు. అది భరించలేక అతను ఆ గ్రామం విడిచి వెళ్ళారు. వారి భార్య శిరీష 2 రోజుల క్రితం అదే గ్రామంలో అత్యధిక వడ్డీలకి అప్పు ఇచ్చిన కుటుంబం చెట్టు కట్టేసి విపరీతంగా కొట్టడం, అవమానించటం, తన కుమారుడి సమక్షంలోనే బట్టలు ఊడదీయాలని ప్రయత్నం చేయటం చూశాం. తక్షణమే పోలీసులు వచ్చి అడ్డుకోవటం వలన ఘోరమైన తప్పిదం ఆగిపోయింది. ఈ సంఘటన మనకి అనేక విషయాల్ని మన ముందు ఉంచుతుంది. ఒకటి వడ్డీ భారం, రెండు గ్రామాల్లో ఉన్న పౌర సమాజం, గ్రామంలో ఉన్న పెద్దలు ఏమీ పట్టించుకోకుండా అంతటి ఘోరమైన తప్పు చేస్తున్నా కూడా నివారించలేని స్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. మూడవది, టీడీపీ అధికార బలంతో అప్పిచ్చిన కుటుంబం శిరీషను చెట్టు కట్టేసి కొట్టడం, అది కూడా అధికార బలాన్ని తెలియజేస్తుంది. Jana chaitanya vedikaగా మా విజ్ఞప్తి, రాష్ట్ర వ్యాప్తంగా మరింత విస్తృతంగా, విరివిగా తక్కువ వడ్డీ రేటుకి పేదలకి అప్పు దొరికేటట్టుగా చూడాలి. అత్యధిక వడ్డీలకి వడ్డీ వ్యాపారం చేస్తున్న వాళ్ళ మీద కొరడా జులిపించాలి. వారి మీద కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయటం, ఇలాంటి పనులు కూడా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. పేదరికం ఎంత ఎక్కువైతే వడ్డీ రేటు అంత ఎక్కువ ఉంటున్న పరిస్థితి, ఆ వడ్డీలే చెల్లిస్తూ జీవితం గడుపుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంమంత్రి, స్థానిక మంత్రి వీరందరూ స్పందించి ఈ సంఘటనపై శిరీష కుటుంబానికి న్యాయం చేయటం పట్ల Jana chaitanya vedika హర్షం వ్యక్తం చేస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి తక్షణ సహాయం అందించటం, ఆ కుటుంబంలో ఉన్న ముగ్గురు బిడ్డల్ని చదివించే బాధ్యతని స్వీకరించటం, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకూడదని అధికారులని ఆదేశించటం పట్ల Jana chaitanya vedika అభినందనలు తెలియజేస్తుంది.